tenaliలోని ఆటోనగర్లో ఉన్న కాటూరి ఆర్ట్స్ గ్యాలరీని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి సందర్శించారు. ప్రభుత్వం అందిస్తున్న ఉగాది పురస్కారాల నేపథ్యంలో అవార్డుల కోసం రూపొందించిన ప్రతిభలను వారు పరిశీలించారు.
రాష్ట్ర ప్రభుత్వం ఉగాది పండుగ నాడు వివిధ రంగాల్లో ప్రతిభావంతుల్ని సత్కరించుకుని అవార్డులు ప్రదానం చేస్తున్న నేపథ్యంలో అవార్డులకు సంబంధించిన ప్రతిమలను తయారు చేసిన కాటూరు ఆర్ట్ గ్యాలరీని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ నన్నపనేని రాజకుమారి సందర్శించారు. ఈ సందర్భంగా కాటూరు శిల్పులు రూపొందించిన హంస ప్రతిమలను వారు పరిశీలించారు. తొలుత తెలుగు తల్లి విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఉగాది నాడు ప్రముఖులకు అందించే కళారత్న హంస అవార్డుల ప్రతిమలను రూపొందించిన కాటూరు శిల్పులను అభినందించారు. కళలకు కాణాచైన tenali కీర్తిని నలుదిశలా వ్యాప్తి చెందేలా వీరు చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. కాటూరు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ శిల్పశాల నుండి తెలుగు తల్లి విగ్రహం, హంస ప్రతిమలను సాంస్కృతిక శాఖకు అందిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శిల్పులు రవిచంద్ర, శ్రీహర్ష, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ నెల ముప్పయో తారీఖున తెలుగు కొత్త సంవత్సరాన్ని పునస్కరించుకొని ఉగాది సందర్భంగా కొత్త సంవత్సరంలో ఉగాది పురస్కారాలు జరుపుకోవటం అనేది తెలుగుదేశం పార్టీ ఆనవాయితీ. మన సంస్కృతిని, సాంప్రదాయాల్ని, కళాకారుల్ని, సాహిత్యపరుల్ని, వివిధ రంగాల్లో గొప్పవారిని అందరినీ కూడా ఆ రోజున స్మరించుకుంటూ వారికి పురస్కారం చేయటం అనేది ప్రభుత్వం తన వంతు కర్తవ్యంగా భావించి చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే మన ప్రాంతానికి సంబంధించి ఎక్కడ ఏ కళాకారుడి రూపం కానీ, ఏ రాజకీయ నాయకుడి రూపం కానీ, ఏది వారి ప్రతిరూపాన్ని తయారవ్వాలంటే అది ఏ ప్రాంతం అంటే కళ్ళకి కానాచైనటువంటి tenali ప్రాంతం అని చెప్పి చెప్పుకోవడం అనేది చాలా సహజమైనటువంటి అంశం. tenali ప్రాంతం అయితే ఆ tenali ప్రాంతంలో కాటూరు వారు దీనికి ప్రత్యేకమైనటువంటి రూపాన్ని ఇవ్వగలిగినటువంటి వ్యక్తి కాటూరు వెంకటేశ్వరరావు. మన యొక్క పట్టణానికి, అదేవిధంగా మన ప్రాంతానికి, అదేవిధంగా మరి ముఖ్యంగా కాటూరు వారి కుటుంబానికి అదొక ఖ్యాతిగా మనందరం భావించాలని చెప్పి అలాంటి గౌరవం మనకు దక్కినందుకు ప్రత్యేకంగా కాటూరి కుటుంబానికి, వెంకటేశ్వర గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఈ విగ్రహాలని ఇంకా ఇంకా ప్రభుత్వానికి ఏ పురస్కారానికైనా అంటే ప్రైవేట్ సంస్థలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. వారిని ఎంకరేజ్ చేయాలని, వారి కుటుంబం కష్టపడేదానికి ఫలితం లభించాలని, కళను ప్రోత్సహించినట్టు అవుతుందని, గుర్తింపు ఉంటుందని, మన ఆంధ్ర రాష్ట్రానికి తెనాలే ఒక గుర్తింపు వచ్చేలాగా వారు చేస్తున్నారు ఈ నిజం చెప్పాలంటే. అందుకోసం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి వెంకటేశ్వరరావు గారిని, వారి కుటుంబ సభ్యుల్ని, బిడ్డల్ని.
ఈ విగ్రహాలు మరి ఎవరు చేస్తారు ఈ పురస్కారాలు ఆంధ్రాలో అంటే మేము మా మేము ముందుకెళ్ళాం, మేము తయారు చేయగలమని. అప్పుడు సాంస్కృతిక శాఖ మరి మాకు ఈ ఉగాది పురస్కారాలను కానీ ఈ హంసలను కానీ ఇవ్వటం జరిగింది. వీటిని మేము రెండు సంవత్సరాలు మరి రాష్ట్ర ప్రభుత్వానికి అందించాం. రెండు సంవత్సరాలు కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగింది. మళ్ళీ ఉగాది పురస్కారం చేయాలి, ఇదివరకట్లాగా ఆనవాయితీని కొనసాగించాలని ఇటీవలే అతి కొద్ది టైంలోనే మరి ప్రభుత్వం నిర్ణయించుకోవటం, మరి మళ్ళీ మమ్మల్ని సంప్రదించి మాకే మరి కల్చరల్ రాష్ట్ర సాంస్కృతిక శాఖ ఈ తయారు చేసే విధంగా మమ్మల్ని ఆదేశించడం జరిగింది. వారి కోరిక మీద మరి నూట యాభై తెలుగు తల్లి విగ్రహాల ప్రతిమల్ని, అలాగే కళారత్నకి ఇచ్చే వంద మరి కాంస్య హంసల్ని తయారు చేయడం జరిగింది. వీటిని ఇంక రెండు రోజుల్లో మరి వారికి సంబంధిత అధికారులకి మేము అందజేయడం జరుగుతుంది.